నమ్మకము గల ప్రభు యేసు నామములో శుభములు పలుకుతూ ఈనాటి బంగారు పెరుగులో కొన్ని ఆత్మీయ సత్యాలను తెలుసుకుందాం. ఇద్దరు భక్తుల యొక్క జీవితాలను హెలెన్ కెల్లర్ గారు మనకు సుపరిచితంగా మనం వాడుకునే పేస్ట్ కనిపెట్టిన కాల్గేట్ గారు, వారి జీవితాల గురించి అందరికీ సరైన అవగాహన లేకపోవచ్చు. నేను కూడా తెలుసుకుని మర్చిపోయాను. ఈ దినాన్న ఆ రెండు జ్ఞాపకం ఆ రెండు జీవితాలను జ్ఞాపకం చేసుకుందాం. అయితే మనం ప్రార్థించే వ్యక్తులంగా కావాలి. యథార్థంగా మన మరి ప్రార్థిస్తూ మరి ఆ అబద్ధ ప్రయోజనాల గురించి సూటిగా హెచ్చరించే రీతిగా మేల్కొల్పే ప్రార్థనా పరులుగా ఉండాలి, లేవాలి. సమస్తాన్ని గ్రహించగల ఆత్మ ప్రార్థిస్తుంది, ప్రార్థించే ఆత్మ గ్రహించే అవగాహన ఇస్తుంది. నేటి నేడు వాక్యము విత్తలేని మొలకెత్తలేని బీడి భూములు బీటలు తీరున్నాయి. పశ్చాత్తాపంతో పాపాలకై కన్నీరు కార్చేవారు కరువయ్యారు. దైవ బలిపీఠాలు ఎండిపోతున్నాయి. ఏలియా వంటి ప్రార్థనా పరులు లేవాలి, కావాలి. బండ వంటి హృదయాలను బద్దగొట్టగల బద్దలు కొట్టగల మనుషులు నాకు కావాలి. ఏలియా బలిపీఠాలను మండించినట్లు ఉపవాసంతో కన్నీటి ప్రార్థనలు చేసేవారుగా మన క్రైస్తవులంతా మారాలి. మోషేవలే విజ్ఞాపన చేసేవారు కావాలి. అబ్రహాము లోతు కొరకు బ్రతిమలాడి ప్రార్థించే నమ్మకమైన ప్రార్థనా యోధులుగా అందరూ మారాలి. పాడిన స్థలాలు నిలబెట్టకు కట్టుదము రెండని ప్రోత్సహించి భారంతో ప్రార్థించే నెహెమ్యాలు ఉన్న సమాజం ఉద్యమం కలది. కన్నీరు లేని ప్రతి కన్ను వ్యర్థమైందట. మరి దేవుడు వాడుకునే విశ్వాసి ప్రార్థనాపరుడే ఉంటాడు. అతడి వినోదాలకు మరణించి వ్యర్థ పొగడలకు, ఆడంబరాలకు, క్షణభంగురమైన సంతోషాలకు దాసులు కానేరరు. దేవుని నామాన్ని ఎప్పుడూ మహిమపరచాలని కాంక్షిస్తారు. సొంత ఘనతకు దూరంగా ఉంటారు. ప్రార్థన ఒక అభిలాష, ఆత్మీయ వ్యాయామ వ్యాయామశాల. ప్రార్థన ఆచార సంబంధమైన అలవాటు కాదు కానీ మరి ఆపదలో ఉపయోగపడే బీమా లాంటిది, లాటరీ లాంటిది. మరి మనము నిజంగానే ప్రభువులో మరి మంచి ప్రార్థనా పరులుగా ఉన్నప్పుడు మన జీవితాలు మరి మరి దేవుని కృపలో చక్కని జవాబులు పొందుకుని మహిమ కిరీటాలు, మంచి కిరీటాలను మనం పొందుతాం. ఆ కిరీటాల వివరాలు ఎప్పుడూ మర్చిపోతాం. ఒకసారి జ్ఞాపకం చేస్తాను. అక్షయ కిరీటము, అది ఆత్మ నిగ్రహాన్ని గుర్తింపు, రెండో కొరింథీ తొమ్మిది ఇరవై ఐదు. ఆనంద కిరీటము, పరిచర్యలో నమ్మకం గలవారు, ఒకటో దశలోనే రెండు పంతొమ్మిది. నీతి కిరీటము, సాక్షి జీవితంలో నమ్మకంగా ఉన్న వారికి ఈ కిరీటం ఇవ్వబడుతుంది. మంచి పోరాటం పోరాడుతుంది, నా పొరుగు తుదముట్టించిన సాక్ష్యం చెప్పే భక్తులు, రెండో తిమోతి నాలుగు ఏడు. మహిమ కిరీటము, ఇది మందలను కాయటం వల్ల లభించే కిరీటము. మీ మధ్య ఉన్న దేవుని మందను పైవిచారణ చేయుచు దాన్ని కాయుడి, ఒకటో పేతురు ఐదు రెండు. జీవ కిరీటము, శోధనలో నమ్మకంగా నిలిచి ఉన్న వారికి కిరీటం లభిస్తుంది.
మరి శోధన సహించేవాడు ధన్యుడు, అతడు జీవి కిరీటం పొందును. యాకోబు ఒకటి పన్నెండు. ప్రభు మనుషులు లక్ష్య పెట్టువాడు కాదు గాని, గొప్పవారు గాని అల్పులు కాదు గాని వారి విశ్వాస కార్యాలు బట్టి ఆయన తీ తీర్పు తీర్చి మంచి బహుమానాలు ఇస్తారు. అటువంటి బహుమానాలు పొందడానికి మనకు వేచి ఉందాం. మరి నేను ఈ ఇద్దరు భక్తుల గురించి నేను చెప్పాలని నేను కోరుకుంటూ, మరి నేను కాల్గేట్ గారు, తర్వాత హెలెన్ కెల్లర్ గారు. ఆవిడ హెలెన్ కెల్లర్ గారు అయితే ఆవిడ ఒక అంధ స్త్రీ. ఆవిడ జీవితం ఎంతో చిరస్మరణీయమైంది, విలువైంది. దాన్ని అందరూ తెలుసు, ఊరికే పేర్లు వింటామే కానీ మరి అంధత్వానికి అందమైన నిర్వచనం ప్రపంచానికి అందించింది హెలెన్ కెల్లర్. సాధారణ మనుషులు కల్లో కూడా ఊహింపశక్తి కానీ దౌర్భాగ్యమైన జీవితాన్ని గడిపి చివరికి ప్రపంచ మేధావులు నిరాదరణ అందుకున్నటువంటి ఒక వారిలో ఒకరు హెలెన్ కెల్లర్ జీవితం. అందరికీ ముఖ్యంగా తమకున్న కష్టాలను భూతద్దంలో చూసుకుని బెంబేలెత్తిపోయి ఎందుకు పనికిరాదని వైరాగ్యంగా మాట్లాడుతూ తమ కష్టాలకు సమాప్తి లోకంలో లేదని నిర్ధారణకు వచ్చే నేటి యువతరానికి క్రీస్తు ఆమె జీవితం కనువిప్పు కాగలదు. ఈ అన్ని ఎన్నో సందర్భాల్లో ఎందరో ప్రముఖులు ఉద్ఘాటించడం కెల్లర్ తన జీవితంలో అనుభవించిన నరకయాతనకు నిదర్శనం. దీని ద్వారా స్ఫూర్తి పొంది కొందరైనా తన తమ మనసాక్షికి పదును పెడతారని ప్రచురిస్తున్నాం. మీరు ఎప్పుడన్నా దట్టమైన మంచు మంచులో సముద్రాన్ని చూసారా? ఒక తెల్లటి చీకటి మీ చుట్టూ కప్పివేసినట్టుంటుంది. అలాంటి అస్పష్టమైన అయోమయంలో నుంచి ఒక ఓడ ఒడ్డుకు రావడానికి విషప్రయత్నం చేస్తుంది. అటువంటి ఓడ తెచ్చే కబురు కోసమే తీరా నిలబడి ఎదురు చూస్తున్న దానిలా నా చదువు ప్రారంభానికి ముందు వేచి ఉన్నాను. ఈ హెలెన్ కెల్లర్ స్వీయ చరిత్ర. పద్దెనిమిది వందల ఎనభైలో పుట్టిన హెలెన్ కెల్లర్ పద్దెనిమిది నెలల వరకు అందరూ పిల్లల్లాగానే ఉండేదట. పాపం నడవటం, మాట్లాడటం, ఆసక్తి వగేరా అంత మామూలే. కానీ అందమైన బాల్యం తాలూకు కళ క్రమంగా అస్పష్టమైంది. ఒక సంతోషం శూన్యంలోకి ప్రయాణం చేసింది. ఒక వర్ష ఋతువులో చినుకు అందమంతా కలిసి గ్రీష్మకాలపు వేసవికి మాడిపోయినట్లు ఒక వర్ణన్ ఒక పర్జన ఘోష నా చెవుల్ని ఒక సూటిగా దుమ్ము నా కళ్ళను కప్పేసింది. క్రమంగా నా కళ్ళ నుండి వెలుగు, నా చెవుల నుండి శబ్దము దూరమైపోయాయి. ఏడాదిన్నర సంవత్సరంలో వచ్చిన విషజ్వరం ఆ పాప చూపుని వినికిడిని దూరం చేసింది. పాపం కొంతకాలం వరకు బానే ఉంది, చక్కగా నడిచి మాట్లాడింది. కానీ తనకి విషజ్వరం వల్ల మరి కన్ను చూపు పోయింది, చెవి వినటం కూడా పోయిందట పాపం. అయితే ఆ అర్ధరాత్రి మెలకువ వచ్చింది. కళ్ళ ముందు దృశ్యాలు అస్పష్టంగా కనబడినాయి కనబడుతున్నాయి అని నాకేం అర్థం కాలేదు. రోజులు గడిచే కొద్దీ చీకట్లో స్నేహం పెరిగే కొద్దీ నాకు వాస్తవం అర్థం సాగింది. నేను చెవిటిదాన్ని, మూగదాన్ని, గుడ్డిదాన్ని అయిపోయానని. నిజానికి చెవుడు మూగ అన్న రెండు పదాలు ఉంటాయి నా చిన్న వయసులో ఆమెకి తెలియదు. ఈ విధంగా ఐదు సంవత్సరాలు గడిచాయి.
సంఖ్య మరి సంజ్ఞలతోనే జీవితం సాగిపోతుంది. మరి ఆ చుట్టూ ఉన్నవారు దాహం వేసినా ఆకలేసినా తనలా చేతివేలు ఉపయోగించ ఉంచరని, నోటిని శబ్దాన్ని ఉపయోగిస్తారని, వాటికి మాటలు అంటారని ఆమె క్రమంగా అర్థమైంది. మనుషులు శబ్దం చేయవచ్చునని తెలుసుకుంది. అయితే శబ్దం అంటే ఏమిటో అర్థం కాలేదు. సంభాషిస్తున్న ఇద్దరు మనుషుల మధ్య నిలబడి వారి పెదవులు వేళ్లతో స్పర్శించినప్పుడు ఆ కదలికను గ్రహించింది. ఆ మరి చాలా చిన్నప్పుడు గతం మసక మసకగా గుర్తొచ్చింది. కానీ వారి పెదాలు ఏ శబ్దం బహిర్గతం చేస్తున్నాయో తెలియలేదు. నేను కూడా అదే విధంగా శబ్దాన్ని సృజించడానికి ప్రయత్నం చేశాను, ఫెయిల్ అయ్యాను. నా ఓటమి విస్ఫోటంగా నాకు చాలా వేదన కలిగించేది. ఒక అదృశ్య శక్తి నన్ను ఒక రెండు కబంధ హస్తాలను మధ్య నలిప నలిపేస్తున్నట్టు, అందులో స్వేచ్ఛ పొందడానికి నేను గింజుకుంటున్నట్లు అనుభూతి కలిగేది. హెలెన్ కెల్లరు ఆరో ఏట ఆమె తల్లిదండ్రులు హెన్నే సల్లివాన్ అనే ఆమెను తన కూతురికి సంరక్షకురాలుగా నియమించారు. రెండు రోజుల తర్వాత ఆమె కెల్లర్ చేతిలో ఒక బొమ్మ ఉంచి చేతి వేళను డిఓఎల్ఎల్ అని అమర్చి ఒక చిన్న పాపతో సంభాషించడానికి ప్రయత్నించింది. ఈ విధంగా మొట్టమొదటిసారిగా పాపకు ప్రపంచానికి మధ్య ఒక సంబంధం ఏర్పడటానికి మొదటి విత్తనము చల్లబడింది. ఇదంతా చిన్న విషయమే కాదు. ఈ లోకంలో చెవిటి మూగా ఉంటారు, వారు చూడగలరు లేదా గుడ్డివారు ఉంటారు, వారు వినగలరు. కానీ గుడ్డి చెవుడు ఉన్నవారు ప్రపంచంలో ఏ విధంగా సంబంధం ఏర్పరచుకోగలరు? చెవి కన్ను లేకపోవడం అసలే కమ్యూనికేషన్ దారి ఎక్కడుంది? జ్ఞానం ప్రవేశించాలంటే ఒక మార్గం ఉండాలి కదా. నోరు ముక్కు జ్ఞానం గ్రహించలేవు. పంచేంద్రియాల్లో మిగిలింది ఒక్కటే చర్మం. అవును, చర్మం. దాంతో ఎందుకు ప్రశ్ని ప్రయత్నించకూడదు? ఆ విధంగా దాని చేతిలో ఒక చిన్న మెత్తని పదార్థాన్ని స్పర్శిస్తూ నాలుగు సార్లు వేళ్ళు తిప్పడం వల్ల ఆ బొమ్మని డిఓఎల్ఎల్ అని పిల్లలు పిలుస్తారని ఆ పాప తొలిసారి గ్రహించింది. చర్మం ద్వారా ప్రపంచాన్ని చూడటానికి ఆరేళ్ల పాప ఇక్కడ వేడిగా ఉంది కదూ, అదొక అనిర్వచనీయమైన అనుభవం. ఈ ప్రపంచాన్ని నేను గెలిచిన అనుభూతి. నాకు ఆ మాటలు వినబట్టలేదు, మాట్లాడే చెవు మా మనుషులకు వినబడితే లేదు నాకు తెలియదు, కానీ నా మాటలు అవతి వారికి వినబడుతున్నాయని వాటి గుర్తుగా నా భుజాల మీద అభినందనపూర్వకమైన స్పర్శ తట్టినప్పుడు నా చేతి వేళ్లను పని తగ్గిపోయిందని ఆనందం అపూర్వము. పద్దెనిమిది వందల తొంభై నాలుగులో హెలెన్ కెల్లర్ కల నిజమైంది. కేంబ్రిడ్జ్ స్కూల్లో చెవిటి వారి కోసం స్థాపించబడిన స్కూల్లో చదివి ఆ తర్వాత ప్రపంచ ప్రఖ్యాతి గంచిన హార్వర్డ్ యూనివర్సిటీ కాలేజీలో ప్రొఫెసర్ పాఠం చెప్తూ ఉండగా మరి ప్రక్కన కూర్చున్న సల్లివాన్ తమ భావంతో ఆ పాఠాన్ని అనువ అనువదిస్తూ లెక్కలు, చరిత్ర, ఫిజిక్స్, జర్మన్ నేర్చుకుంది. ఆమె పరీక్ష పేపర్లు దిద్దడానికి కష్టపడి ఎగ్జామినర్లు అభ్యంతర పెట్టారు. తెలియని విమర్శకులు ఇదంతా నాటకం కొట్టుపారేశారు. అన్ని కష్టాలు అనుభవించి ఆమె చదువు పూర్తి చేసింది. పంతొమ్మిది వందల రెండులో ఆమె నవల విడుదలైంది. ప్రపంచవ్యాప్తంగా లక్షలాది కాపీలు అమ్ముడుపోయాయి. ఆమె గుడ్డిదని చెవిటిదని సానుభూతి ఎవరో పుస్తకాలు చదవలేదు. ఆ ప్రపంచాన్ని వేరు దృష్టితో ఎలా చూడవచ్చో కళ్ళు చెవులు ఉన్న వారి కన్నా అందంగా లోకాన్ని ఎలా దర్శించవచ్చో ఆహ్లాదకరంగా చిత్రించబడిన పుస్తకం అది. తర్వాత ఆమెకి పెద్ద పెద్ద రచయితలు, సైంటిస్టులతో చర్చించే వీలు కలిగింది. అలెగ్జాండర్ గ్రాహం బెల్, మరి కవి జాన్ గ్రీన్ లీఫ్ లాంటి వారితో పరిచయం ఏర్పడింది. నిద్ర మెలకువకు తేడా తెలియని స్థితిలో నా చుట్టూ ప్రపంచమంతా శయనిస్తోంది. మరి లేచి హడావిడిగా పడు పడుతుందో గుర్తింపలేని ఆ అనుభూతి ఆ రాహిత్యంతో నేను మేల్కొంటాను. ఒక్కొక్కసారి భరించలేనంత ఒంటరితనం నన్ను వెలుగు నుంచి, సంగీతం నుంచి, ఆనందం నుంచి దూరంగా లాక్కెళ్ళి ఒంటరితనం చేసి తన రాక్షసి రెక్కల్లో బంధిస్తున్నట్టు ఉంటుంది. అప్పుడు నేను ఇతరుల కళ్ళల్లో కనబడే వెలుగుని, వారి చెవుల్లో ప్రకృతి వినిపించే సంగీతాన్ని, వారి పెదవులపై కదలాడే చిరువుని నా సొంతం చేసుకునేదాన్ని. హెలెన్ కెల్లర్ మంచి భక్తి గల క్రైస్తవురాలు కావడం విశేషం. ఏవో కొన్ని లోపాలు దేవుడు నాకు పెట్టినా అంతకు పదింతల జ్ఞానాన్ని నాలో కలిగించిన నా యేసయ్యకు నేను రుణస్థురాలు. నన్ను చివరిగా ఆమె చనిపోతూ ఆ హెలెన్ కెల్లర్ తన వ్యక్తిగత డైరీలో రాసుకున్న చివరి మాటలు, అన్ని అవయవాలుండిన నీవు నేను ప్రభు కొరకు ఏం చేయగలను ఆలోచిస్తూ ఉండే రోజుల్లో హెలెన్ కెల్లర్ జీవితం మనకు స్ఫూర్తినివ్వగలదు. అట్టి స్ఫూర్తితో మరి ఏ ఏదన్నా సరే ఏ పరిస్థితుల్లో అన్నా మనకి ఇవ్వబడిన పంచేంద్రియాలు విలువైనవి కనుక దేవుడు మనకి ఇచ్చినటువంటి గొప్ప బహుమతిని బట్టి స్తుతిస్తూ మనం ప్రభు కొరకు ఏదైనా చేయడానికి ఆరాటపడదాం. అట్టి కృప మనకి ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను. అయితే మరి ఈ అనుభవంలో మరి ఈ రెండో వ్యక్తిగా నేను ఈ కాల్గేట్ గారి గురించి చెప్పాలని కోరుకుంటున్నాను. కాల్గేట్ గారు మరి ఈ జీవితం చాలా విలువైనటువంటి జీవితం. వారి ఆ జీవితంలో మరి ఆయన రాబడి అంతట్లో ఫలమును నీ ఆస్తి భాగమును ఇచ్చి యెహోవాను ఘనపరచుము, అప్పుడు నీ కొట్ల కాలం కొట్లలో ధాన్యం సమృద్ధిగా ఉంటుంది, నీ గానుగలో నుండి కొత్త ద్రాక్షారసము పొంగి పొర్లి ఉంటుంది అని సామెతలు మూడు సార్థకమైంది. చాలా కాలం క్రితం విలియం అనే పదహ పదహ పద పదిహే ఆరు పదహారు సిక్స్టీన్ ఇయర్స్ గల బాలుడు జీవనోపాధి కొరకు జీలు విడిచి బయటికెళ్లి ప్రపంచంలో కాలు పెట్టాడట. కారణం అతని తండ్రి అతి పేదరిక పరిస్థితి. అతడు ఊరు దాటాలంటే మధ్యలో ఒక నది ఉంది. ఆ నది పైన ఒక పడవవాడు ఆ ప్రజలను అటు ఇటు దాటిస్తూ జీవనోపాధి సంపాదిస్తూ ఉంటాడు. విలియం చూస్తున్నా, ఎక్కడికి వెళ్తున్నావు విలియం అని అడిగాడు. అప్పుడు విలియం, మీకు కూడా తెలుసు కదా, మా కుటుంబం ఏదైనా చిన్న పని సంపాదించాలి, నాన్నకు అమ్మకు నేను సహాయం చేసినట్టు ఉంటుంది అన్నారట. నీకేం పనొచ్చు అన్నారట. మా నాన్నకు సబ్బు తయారీలో సిద్ధహస్తులు మీకు తెలుసు, నేను నాన్న దగ్గర నేర్చుకున్న అనుభవంతో నా సొంత సబ్బు తయారు చేస్తా అన్నారట విలియం. తప్పకుండా ప్రయత్నించి మీ నాన్నకు సహాయం చేయి, అయితే పెద్దవాడిగా నీకు నేను రెండు బంగారు సూచనలు ఇస్తున్నాను. రోజు దేవుడికి తన చిత్తం కొరకు ప్రార్థించు. రెండు, నువ్వు ఎంత సంపాదించినా దానిలో దశం భాగం దేవుడికి ఇవ్వడం మర్చిపోకు, దేవుడు నేను దీవిస్తాడన్నారట. ఆ చిన్నతనంలో ఆ పడవ నడిపేవాడు తను చెప్పిన రెండింటినీ తన గుండెల్లో దాచుకున్నాడు. ఒకటి మరి దేవుని చిత్తం కనుక్కోవడం, రెండవది పదో వంతు ఇవ్వడం. విలియం తన చిన్న వయసులో సబ్బు తయారు చేసే ఫ్యాక్టరీలో చేరాడు. చేరిన రోజు నుంచి నావికుడు చెప్పిన సలహా తూచ తప్పకుండా పాటించసాగాడు. ఎంత వస్తే అంత అందులో దశంభాగం దేవుడికి ఇవ్వసాగాడు. మిగిలిన డబ్బులు కుటుంబానికి పంపేవాడు. అది త్వరలోనే ఒక్కొక్క మెట్టు అధిగమిస్తూ కంపెనీ యజమాని అయ్యాడు. విలియము ఇచ్చే అతి విలువైన సలహాలు సూచనలతో త్వరలోనే ఆ సబ్బుల కంపెనీలో అది చాలా చాలా పేరు గడించే రీతిగా మారింది. మిగిలిన మరి మరి ఒక్కొక్క మెట్టు అధిగమించాడు. మరి తన యజమాని విలియం వాటాదారుగా కూడా పెట్టేశాడు. విలియం ఇప్పుడు తన రాబడిలో యాభై వంతు దేవునికి ఇవ్వసాగాడు. ఫలితంగా అతని దేవుని దాని ధనాగారంలో నుంచి ధనవర్షం విలియంపై కురియసాగింది. కొంతకాలానికి ఆ ఫ్యాక్టరీ యజమాని చనిపోతూ విలియం తన వ్యాపారానికి వారసుడిగా నియమించాడు. నీ మరి విలియం ఆ కంపెనీదారుడుగానే ఆ దేశంలోనే పెద్ద ధనవంతుడిగా దీవించాడు. కంపెనీ వారు తయారు చేసే సబ్బులు, టూత్ పేస్ట్లు ఎరగని వారు ఎవరు లేరు. విజయం చివరి మెట్టు దాకా దేవుడు విలియం ఎక్కించాడు. అప్పుడు విలియం రాబడి అంతట్లో తొంభై తొమ్మిది వంతు దేవునికి ఇచ్చి ఒకటి వంతు మాత్రమే వాడుకుంటున్నాడు. ఆ దేవుడు అంతగా దీవించే ఆ వ్యక్తి పూర్తి పేరు విన్న వాళ్ళ ప్రపంచంలో ఉండరేమో. ఇతనే విలియం కాల్గేట్. మేము రోజు ఉదయాన్నే బ్రష్ చేయడానికి ఉపయోగించే కాల్గేట్ టూత్ పేస్ట్ సంస్థ అధినేత. మరి ద్రాక్ష వలె నేను, తీగలు మీరు, నా యందు ఎవరు నిలిచి ఉంటారో నేను వారు నిలిచి ఉంటానో వారు బహుగా ఫలిస్తారనే మాట. జీవితం is equal to కష్టాలు ప్లస్ కన్నీళ్లు మైనస్ సుఖాలు సంతోషాలు, సుఖాలు ప్లస్ సంతోషాలు. ప్రతిరోజు ప్రపంచవ్యాప్తంగా ఇరవై ఐదు వేల మంది ఆ ఆత్మహత్య ప్రయత్నానికి పాల్పడుతున్నారు. వారిలో రెండు వేల మంది బ్రతకగలుగుతున్నారు. మిగతా రెండు వేల మూడు వందల మంది మరణిస్తున్నారు. కృపతో క్రీస్తు ఇచ్చిన జీవితంపై అవగాహన లేని కారణంగానే ఇలా జరుగుతుంది. నిరుత్సాహము, ఓటమి, అప్పుల బాధ, అభద్రతా భావము, విసుగు, కోపము, దిగులు, ఒంటరితనము మనిషి నిర్వీర్యం చేసేస్తాయి. అష్టకష్టాలన్నీ మరి ఎదుర్కొని ఆత్మహత్య మినహా నాకు వేరే మార్గం లేదని నిర్ధారణకు వచ్చేస్తారు. జీవితంలో ఒకసారైనా ఏదో ఒక సందర్భంలో ప్రతి మనిషి ఆత్మహత్య గురించి ఆలోచిస్తాడు. ఇలాంటి ఆలోచన తర్క జ్ఞానంతో జయించాలి. అంశంపై బైబిల్ ఏమని చెప్తుందో చూద్దాం. భూమి యొక్క అగాధస్థలంలో విచిత్రంగా నిర్మించబడిన నాకు ఎముక నీకు మరుగై ఉండలేదు. అయితే నేను పిండంగా ఉండగా మరి నీ కన్నులు నన్ను చూచాయి. నియమించబడిన దినముల్లో ఒకటిన్నర కాకముందే నా దినములన్నీ గ్రంథములో లిఖితములాయెను. నూట ముప్పై తొమ్మిదో కీర్తన పదిహేను పదహారు. ఈ ఆలోచనలన్నీ మీ మనసులో తుడిచివేయాలి. ప్రార్థన ద్వారా దేవుని శరణు కోరాలి. ప్రతి మనిషి వితర్క పరిస్థితులు, సాధారణ అనుభవాల్లో నువ్వు ఒక పని మీద పంపబడ్డావు. నీ నుండి దేవుడు ఏదో ఆశిస్తున్నాడు, లేక నిన్ను సృజించిన సృష్టికర్త ఆయనకి నీ నీ పట్ల ఏదో పనుంది కాబట్టి ఈ లోకంలో నీకు ఒక స్థానాన్ని దేవుడు కల్పించాడు. ఎంతో కృపతో ఇవ్వబడిన ఆ స్థానాన్ని చేతులారా నాశనం చేసుకోకండి. మరి నీ అవసరత, నీ అక్కర లేక ఏ లేమి ఏంటో గానీ ఆ కృపామయునికి విన్నవించుకోవాలి. ఆయన మరి ఆయన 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 నిన్ను జీవిత మంచి మార్గంలో ప్రవేశపెడతాడు. ఆయన నీ చిత్తాన్ని కొట్టివేసి ఆయన చిత్తాన్ని సిద్ధించమని ప్రార్థించాలి. నీ లోకయాత్ర నువ్వు ఎప్పుడు ముగించాలో నిర్ణయించింది ఆయన దేవునికే తెలుసు కనుక నీవు ఆలోచించాలి. ఒకటో రాజులు పంతొమ్మిది ఒకటి, మరి ఏలియా, మరి యోబు మూడు ఒకటి ఇరవై ఇరవై ఆరు, మరి యోనా నాలుగు ఐదు. ఈ యోనా భక్తులందరూ కూడా కష్ట సమయాల్లో ఇట్లాగే కొన్నిసార్లు ఆలోచించేవారుగానే ఆలోచించారు. ఈ రకంగా మనం ఈ యొక్క జీవితంలో తిరిగేటువంటి అనుభవాలన్నింటిలో హెచ్చరికలు పాటిస్తూ మరి బైబిల్ కష్టాల గురించి ఏం చెప్తుందో చూస్తే మరి ఒకటో పేతురు ఐదు ఏడు, ఒకటో పేతురు ఒకటి ఏడు, రోమా ఎనిమిది ముప్పై ఒకటి, నెహెమ్యా నాలుగు పద్నాలుగు, ఇవి కొన్ని మాత్రమే, ఇవి మచ్చుకు మాత్రమే. ఇలా రాసుకుంటూ పోతే అభయవాక్యాలు ఎన్నో వాగ్దానాలు ఉన్నాయి. శత్రులు లేని వారంటే ప్రపంచంలో ఎవరుండరు. ముందే చెప్పినట్లుగా కేవలం వ్యక్తులకు సంబంధించింది ఏమీ కాదు, సమస్య కూడా శత్రువు అనుకుంటే అది లేని వాళ్ళ ప్రపంచంలో ఎవరు లేరు. ఏమిటి మన సమస్యలు? చదువా? చదువుకునే రోజుల్లో మన అందరం పెద్దవాళ్ళని చూసి వాళ్ళలాగా అయిపోతే ఎంత బాగుండదు, నిద్రలు మానేసి చదవక్కర్లేదా అనుకుంటాం. ఈ సమస్యను మరింత ఎత్తుగా పరిశీలిస్తే ఆటలు పాటలు మానేసి రాత్రింబవళ్ళు చదువు మీద మరి ఆసక్తి మరి ఉండాలంటే మరి కష్టమే. ఏ ఉద్యోగం రాక అసంతృప్తితో ఉన్నారా? అన్ని నిరుత్సాహాల్లో నిరీక్షణగా ఉండాలని ఈ భక్తుడు సెలవిస్తున్నాడు. మరి ఈ ప్రపంచంలో తొంభై శాతం ఉద్యోగస్తులు తమ ఉద్యోగాల పట్ల అసంతృప్తిగా ఉన్నారే. మరి నిరుద్యోగుల, మరి యువకులకు ఉద్యోగం నిరుద్యోగ సమస్య అయితే ప్రభు వైపు చూడటం మనకి అవసరం. ఎవరు సమస్య లేని వాళ్ళు జీవితంలో గొప్ప విజయాన్ని సాధించిన వాళ్ళ ఆ మాటకొస్తే ఎక్కువ విజయాలు సాధించిన వాళ్ళకి ఎక్కువ సమస్యలు ఉంటాయి. ఎందుకంటే ఒక గులుపు ప్రక్కన మరొక సమస్య రెడీగా ఉంటుంది. అయితే ఆ సమస్యను పరిష్కరించడానికి గొప్ప వాళ్ళు నిరంతరం ఆనందం పొందుతూనే ఉంటారు. కాబట్టి వాళ్ళ జీవితం ఎప్పుడూ ఒక ఛాలెంజ్గా ఉంటుంది. సమస్య వయసు నిర్ణయంగా మరి తమ వయసు కన్నా చిన్నది, మన పుట్టగానే ఈ సమస్య పుట్టి మరణించే వరకు మనతో పాటు అదే సమస్య ఉన్నట్టుగా అనిపిస్తుంది. ఈ నిజాన్ని అర్థం చేసుకునే మనిషికి విషాదమే లేదు. మీరు ఏ సమస్య అయినప్పుడు తీసుకోండి, పరీక్షలు, కోర్టు కేసులు, మన దగ్గర వాళ్ళతో భేదాభిప్రాయాలు, రావాల్సిన డబ్బు చేతికి రాకపోవడం, అనారోగ్యము, మన దగ్గర వాళ్ళతో మరణము, ఇవన్నీ సమస్యలు అనుకుంటే ఏది మన జీవితాల్లో ఉండబోవడం లేదు. మరి కెరటం వచ్చినట్లు ఓ సమస్య వస్తుంది, కొంతకాలం ఉధృ ఉధృతంగా ఉంటుంది. ఆ తర్వాత సమస్య మరి తోచకపోవచ్చు. సమస్య మొదటి స్టేజీ. మరి ప్యానిక్, ఆ స్టేజ్లో వాళ్ళు చే మరి చేతులు ఆడవు, మనం వెన్ను విరిగినట్టుగా ఉంటుంది, ఏం చేయాలో తోచదు. ఆ సమస్య నాకే ఎందుకు రావాలి అన్న ఆలోచన ముందు స్టేజ్ అది. నేను తప్ప ప్రాంతంలో అంత ఆనందంగా ఉన్నారనిపించే తర్వాత స్టేజీ. సమస్య వచ్చినప్పుడు ఎవరైనా సరే బంబేలు పడతారు. అయితే ఆ తొందర షాక్లో నుంచి బయటికి పరిష్కారం గురించి ఆలోచిస్తారు అందే వారిని స్థితప్రజ్ఞత ఆధారపడి ఉంటుంది. మరి ఒక సమస్య రాగానే రెండు రకాలుగా స్పందిస్తారు. దుఃఖం ద్వారా ఏమిటి ఆలోచించడం, వెంటనే రాబో ప్రమాదాన్ని ఆపటం. ఒక వ్యక్తికి దెబ్బ తగిలి ముక్కులోంచి రక్తం వస్తుంది అనుకోండి, అప్పుడు దగ్గర వ్యక్తి నువ్వు చాలా కంగారు పడి అతను శుశ్రూష చేసేందుకు మొదలు పెడతావు. వెల్లికలా పడుకోబెట్టకూడదు, ఆ కంగారులో నీకు తెలియదు. నీళ్ల కోసం నువ్వు వెళ్ళే లోపుగా ముక్కులో రక్తం అడ్డుకొని అతను మరణించాడు అనుకోండి. అప్పుడు ప్రమాదం జరిగినప్పుడు ఏ ఎమోషన్స్ భయం కలుగుతుంది, అది స్పందిస్తాం. యుద్ధశూరుడైన గొలియాతు ముందు నిలబడ్డ దా దావీదు ఒక గొప్ప ఆకారాన్ని చూసి ఇశ్రాయేలు సైనికుల ముందు వణుకు పుట్టింది. అది గంభీరమైన మాటలు విని క్షణమాత్రం తొణికిన పరిస్థితి మరోలా ఉండేది. మరి గొలియాతును తాను చంపగలనని మనస్ఫూర్తిగా నమ్మాడు. ఆ బలం సైన్యం అధిపతికి యెహోవా దయచేస్తాడని సంపూర్ణంగా విశ్వసించాడు. విజయుడిగా నిలిచాడు. కాబట్టి సమస్య రాగానే ఆ సమస్యను నేను పరిష్కరించగలను, దేవుడు నా వెన్నంటి ఉన్నాడు అనే ప్రగాఢ విశ్వాసం మనకు ఉండాలి. అంతేకాదు, సమస్య రాగానే వెంబడెత్తిపోకూడదు. ప్రభువే చెప్పారు కదా, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. ఆ సమస్త పరిష్కారానికి ప్రప్రథమంగా కావాల్సింది సరైన దృక్పథము, తార్కిక ఆలోచన. జాన్ కేహే అనే విఖ్యాత రచయిత పేద కుటుంబంలో జన్మించాడు. ఆర్థిక సమస్యల మధ్య పెరిగాడు. ప్రభుపై గొప్ప విశ్వాసం గలవాడు. రోజు ఎడతెగక ప్రార్థించేవాడు. అతని ప్రధాన సమస్య డబ్బు. ఆ సమస్య నుంచి ఎలా బయటపడాలన్న ఆలోచన రచయిత పుస్తకంలో స్వీయానుభవం గురించి రాస్తూ ఈ విధంగా అంటాడు. నేను నా మెదడును చూన్ చేసుకున్నాను. నాకు డబ్బు లేకపోవచ్చు, కానీ డబ్బు పట్ల ఎలాంటి దృక్పథం ఉండాలో అవగాహన ఉంది. ఒక అడవిలో చిన్న చెక్కల క్యాబిన్లో బతికేవాళ్ళం. అక్కడ కరెంటు లేదు, నీళ్లు లేవు, ఎండాకాలం ఏరు ఎండిపోతుంది. నేను ఒక చిన్న స్కూల్లో టీచర్ని. వాళ్ళు ఇచ్చే జీతం అంత అద్దెకే సరిపోదు. అందుకే ఊరికి దూరంగా అడవి ప్రాంతంలో ఉండేవాళ్ళం. అర్ధరాత్రి వరకు మేల్కొని వ్యక్తిత్వ వికాస పుస్తకాలు చదువుతూ నోట్స్ రాసుకునేవాడిని. తెల్లవారుతుండగా మోకరించి కాసేపు ప్రార్థనలో గడిపి నిద్రకు ఉప ఉపక్రమించేవాడిని. రాత్రిపూట మరి విపరీతమైన చలి, దాని బారి నుంచి కాపాడడం కోసం చిన్న చిన్న కొమ్మలు ఏరుకుని వచ్చి మంట వేసుకునేవాళ్ళం. అప్పుడే నాకు మొట్టమొదట ఈ ప్రపంచంలో అనుభవించడం ఆస్తి ఎంత అర్థమైందో, మరి అనుభవించబడని ఆస్తి ఎంత ఉందో అర్థమైంది. ఎటు చూసినా చెట్లు, ఎండిన కొమ్మలు, చెట్లకు కాసే ఎన్నో రకాల పండ్లు నన్ను అబ్బురపరిచాయి. పండ్లు చెట్ల పండ్లే కాదు, పక్షులు, జంతువులు అవన్నీ గుంపులు గుంపులుగా కుక్కలుగా ఉండేవి. ఒక కాహే జాన్ కాహే జీవితం కొంతకాలం గడిచిన తర్వాత మొట్టమొదటి మరి వ్యక్తిత్వ వికాసం మీద ఉపన్యాసాలు ఇవ్వడం కోసం చిన్న పట్టణం వెళ్ళాడు. మీటింగ్ పెద్ద హోటల్లో, కానీ అతను మాత్రం థర్డ్ క్లాస్ హోటల్లో దిగవలసి వచ్చింది. అటు మొట్టమొదటిగా ఆ హోటల్ అనుభవం. అక్కడ సరైన వస్తువులు ఉండవు, కానీ ఆ మరి అక్కడ అతడు ఇచ్చిన డబ్బు కూడా అంతకన్నా మంచి హోటల్లో ఉండటం సాధ్యం కాదు. అప్పుడు అనుకోని సంఘటన జరుగుతుంది. అదే మీటింగ్లో అతను ఉపన్యాసం ప్రేరణ చెందిన ఒక కోటీశ్వరుడు ఆ హోటల్లో లంచిస్తాడు.
ఆ తర్వాత అతను హోటల్ గది గురించి ఆ విధంగా రాస్తాడు. మరి సంపద అనేది ఏ విధంగా ఆహ్లాద తరంగాలను సృష్టిస్తుందో మొట్టమొదట అతను అనుభవించాడట. అదొక విశాలమైన హాలు, ప్రక్కనే రెండు బెడ్ల రూములు, అక్కడ గాలి తాలూకు పరిమళము, నిశ్శబ్దంగా వినిపిస్తున్న ఎయిర్ కండిషన్ శబ్దము, విశాలమైన పంచాలు, మరి ఫ్లవర్ వాసులు చూస్తుంటే అకస్మాత్తుగా ఏముంటున్న ఇల్లు, అక్కడున్న అడవి గుర్తొచ్చాయి. వాళ్ళంత అంతులేని సంపద, మరి ప్రకృతి, అంతటి సంపద, డబ్బు, మన పేదరికం గురించి నేనేమీ బాధపడలేదు. చాలా మంది చేసే తప్పే అది. ఇక్కడ ఉన్న ఇంత సంపదను చూసి ఆనందం కలిగింది. కానీ నేను నిర్ణయానికి వచ్చాను. సరిగ్గా మూడు గంటలు, సరిగ్గా మూడు సంవత్సరాలకి నేను అదే హోటల్ సూట్లో ఉన్నాను. నాకు ఆ నెపోలియన్ హిల్ మాటలు గుర్తొచ్చాయి. నెపోలియన్ హిల్ అనే ఒక వ్యక్తిత్వ వికాసం ఎంతో మందిని ప్రభావితం చేసే ఒక శాస్త్రవేత్త. అతను ఆ విధంగా ఉంటాడు. ఒకసారి డబ్బు రావడం మొదలు పెడితే అది ప్రవాహం లాగా, ఉప్పెనలాగా వచ్చేస్తుంది. ఇంత డబ్బు ఈ ప్రపంచంలో ఇంతకాలం ఎక్కడుందిరా అని మనం ఆశ్చర్యపడేటట్టుగా ఉక్కిరిబిక్కిరి చేసేస్తుంది. కానీ ఇదో ఫ్యాంటసీ కథలా కాదు. చాలా మంది జీవితాలు ఇలాంటి అనుభవాలు నిజంగానే ఆనందంగా మరి జరగటం మనం గమనిస్తాం. నా జీవితం కూడా అలాగే జరిగింది. ఒక సంవత్సరం తిరిగేసరికి త్రూ డైనమిక్స్ అనే విషయంపై అపన్యసించడంలో మరి అవకాశం వచ్చింది. ఆ విధంగా ప్రపంచం గుర్తించింది. ఆర్థికంగా నిలదొక్కునే అదే సంవత్సరం ప్రపంచ పర్యటన చేస్తూ ఆస్ట్రేలియాలో ప్యారడైజ్ హోటల్లో అదే ఒకరోజు రాత్రి ఉండటం జరిగింది. ప్రపంచంలో అతి ఖరీదైన హోటల్ అది. అక్కడ పై అంతస్తు మీద నిలబడి ఉన్న నేను సిడ్నీ నగరాన్ని చూస్తుంటే మొత్తం నగరం అంతా నా కాళ్ళ దగ్గర ఉన్నట్టు అనిపించింది. దూరం నుంచి వినిపిస్తున్న మ్యూజిక్, మరో ప్రక్క సముద్రపు శబ్దాలు, హార్బరు మిణుకుమంటున్న సిడ్నీ లైట్, మొట్టమొదటి ఫీలింగ్స్ మరలా పునరావృతమైంది. ప్రపంచంలో చాలా ఉన్నాయి. అడవిలో చెట్లు, పూలు, పక్షులు, సముద్రం, చేపలు, ఇవన్నీ భూమి మీద డబ్బు కావాల్సిందల్లా ప్రాంతం చే మరి పట్టుదల, కరెంటు, నీరు లేని స్థితిలో విలువ కట్టలేని మరి ఈ డబ్బుంటే లెక్కలేని స్థితికి ఎదగటానికి మొట్టమొదట నాకు ఏకైక అర్హత డబ్బు పట్ల మరి కాంక్షపూరితమైన అవగాహన మాత్రమే. అది ఇప్పటికి కూడా నేను గాఢంగా నమ్ముతాను. తన సొంత కుమారుని అనుగ్రహించడానికి వెంతి అని అందరి కొరకు ఆయన్ను అప్పగించిన ఆయనతో పాటు సమస్తం మనకు ఎందుకు అనుగ్రహించడు? మరి రోమా ఎనిమిది ముప్పై రెండు. ఏ ఎటువంటి పరిస్థితి అయినా మరి సంతుష్టి సహితమైన దైవభక్తి లాభదాయకం. పేద స్థితిలో ఉంటే కూడా ఆనందించాలి, గొప్ప స్థితిలో ఉంటే ఆనందించాలి. ఇవన్నిటికన్నా ముఖ్యంగా మనకి ఇవ్వబడేటువంటి శరీరంలో ఉండే విలువైన అవయవాలు, ప్రకృతి, మన సొంత కుటుంబము, ఇవన్నీ కూడా విలువైన ఆస్తి. దాన్ని బట్టి మనం ఎంతగానో సంతృప్తి పడాలి. ఇతరులకు ఉన్నది నాకు లేదే అనే దిగులు పడకూడదు. లేని పరిస్థితుల్లో ఉన్న పరిస్థితుల్లో కూడా ప్రభు నాకు ఇచ్చిందే ఈ ప్రాప్తం ఇంతవరకే అనే సంతృప్తి కలిగి మరి చక్కని జీవితం జీవించడానికి, మరి భక్తిగల జీవితం జీవించడానికి, అనేకులను ప్రభావితం చేసే ప్రార్థనా జీవితం జీవించడానికి ప్రభు మనల్ని అందరూ సిద్ధపరచుగాక. ఆమేన్.